ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట ప్రతిజ్ఞ.
ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట ప్రతిజ్ఞ.
గాజుల వెంకటేష్ అనే నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం
ప్రొఫెసర్ జయశంకర్ గారి
ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడియేడు పిల్లలందరినీ
ఆశయ సాధనకై బడియుడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యంను
బడిలో చేర్పించే లక్ష్యము నెరవేర్చుటకు మరియు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛా వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరిచి వారి వారి అభిలాషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించి
నెరవేర్చుటకు మరియు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛా వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరిచి వారి వారి అభిలాషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను
ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తానని మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
విజయవంతం చేస్తానని మనస వాచ కర్మన ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you అనండి.